నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV. Tirupati జిల్లా వాకాడు మండలంలోని బాలిరెడ్డిపాలెం గ్రామ సచివాలయం నందు ఇటీవల తుఫాన్ వరదల కారణంగా పూర్తిగా గృహాలు కోల్పోయిన 4 కుటుంబాలకు ఒక్కొక్కరికి 1,20,000 రూపాయల చొప్పున మొత్తం 4,80,000 రూపాయల నగదును అధికారులు అందించారు. M Subrahmanyam, B Sundaramma, M Vijay Kumari ఆదాయాలకు కొడవలూరు భక్తవత్సలరెడ్డి చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా వాకాడు సొసైటీ అధ్యక్షులు కొడవలూరు భక్తవత్సలరెడ్డి మాట్లాడుతూ ఇటీవల సంభవించిన తుఫాను కారణంగా స్వర్ణముఖి నదికి వచ్చిన వరద ఉధృతికి బాలిరెడ్డిపాలెం వద్ద స్వర్ణముఖికి గండిపడడం వల్ల రైతులు ప్రజలు ఇబ్బందులు పడ్డారన్నారు. రైతులు తీవ్రంగా నష్టపోవడమే కాకుండా ఇళ్లలోకి వరద రావడం, పేదలు కష్టపడి కట్టుకున్న 4 గృహాలు ఎందుకు పనికి రాకుండా పోయాయన్నారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ నరసింహారావు, ఎంపీడీఓ తోట గోపీనాథ్, పంచాయతీ కార్యదర్శి సుభాష్ని మరియు సచివాలయ సిబ్బంది, గ్రామ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల సంభవించినటువంటి తుఫాన్ కారణంగా స్వర్ణముఖికి ఎన్నడూ రానటువంటి రీతిలో వచ్చినటువంటి వరద ఉధృతికి బాలిరెడ్డిపాలెం స్వర్ణముఖికి గండిపడడం వల్ల అనేక నష్టాలు జరిగాయి. ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగానికి పంట నష్టం, అదేవిధంగా ఇసుక మీటర్లు వేయడం ద్వారా అనేక మంది రైతులు అనేక ఇబ్బందులు పడ్డారు. మరీ ముఖ్యంగా పేదలు వారి ఇళ్లలోకి నీళ్లు పోయి అనేక ఆస్తి నష్టం కూడా జరగడం జరిగింది. అంతేకాకుండా ప్రధానంగా ఇక్కడ జరిగినటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన, కష్టపడి అనేక సంవత్సరాలు రూపాయి రూపాయి కూడేసుకొని ఇల్లు కట్టుకున్నటువంటి పేదలు నలుగురు గృహాలు అసలు ఎందుకు పనికిరానటువంటి రీతిలో పడిపోవడం జరిగింది. అది ఇక్కడికి విచ్చేసినటువంటి అధికార యంత్రాంగానికి, కలెక్టర్ గారికి కానివ్వండి, ఆర్డీఓ గారికి కానివ్వండి, ఇతర జిల్లా యంత్రాంగానికి, రాజకీయ నాయకులకు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ జరిగినటువంటి ఇంత పెద్ద సంఘటన దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి గారి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం, ముఖ్యమంత్రి గారు స్వయంగా ఈ సంఘటన చూడడం, తద్వారా ఇక్కడ అపరిష్కృతంగా ఉన్నటువంటి హై లెవెల్ బ్రిడ్జ్ 30 కోట్ల రూపాయలతో మంజూరు చేయడం, ఈ పరిహారం పూర్తిగా వాళ్ళ నష్టపోయిన దానికి సరిపోకపోయినా ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి పెద్ద స్థాయిలో వాళ్ళకి పరిహారాన్ని ఇప్పించడం జరిగింది. ఈ సందర్భంగా నేను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి, ఈ ప్రభుత్వానికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఒక్క ఇల్లు తప్పిపోకుండా ఈ పంచాయతీ పరిధిలో దాదాపు 800 కుటుంబాలకు 25 కిలోల బియ్యము, 5 రకాల పలసరుకులే కాకుండా ప్రతి కుటుంబానికి 1000, 2000, 2500 రూపాయల లెక్కన దాదాపు 15 లక్షల పైచిలకి ఈ ఒక్క గ్రామంలోనే పంపిణీ చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఎక్కువ నష్టపోయినటువంటి 4 కుటుంబాలకి ఈనాడు 4,80,000 రూపాయల కుటుంబానికి 1,20,000 వంతున మంజూరు చేసినందుకు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు ఈ గ్రామం తరపున తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా రైతాంగం నష్టపోయినటువంటి రైతాంగానికి పంట నష్టం కానివ్వండి, ఇసుక మీట వేయడం ద్వారా అది కూడా ప్రభుత్వం దాన్ని ఎన్యూమరేట్ చేయమని చెప్పి వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించడం జరిగింది. వారు కూడా పూర్తి స్థాయిలో ఈ పరిహారం యొక్క ఎంత నష్టపోయారనేటువంటిది లెక్కలు వేసిన తర్వాత రైతులకు కూడా పరిహారం ఇచ్చే దిశగా ఈ ప్రభుత్వం అడుగులేస్తుందని చెప్పి మనవి చేస్తున్నాం. 7,000 మందికి ఈ బియ్యం ఫలసరుకులే కాకుండా ప్రతి ఇంటికి 2,500 రూపాయలు, అంటే ఒక మనిషి ఉంటే 1,000 రూపాయలు, ఇద్దరుంటే 2,000, పూర్తి కుటుంబానికి 2,500. ఈ విధంగా ఈ ఒక్క మండలంలోనే దాదాపు 1,50,00,000 పైచిలకు నష్టపరిహారాన్ని అందజేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈనాడు ఈ నలుగురు వారికి సరైనటువంటి రీతిలో ఇవ్వలేకపోయినా, అంటే నష్టపోయినటువంటి 2 ఇళ్లకు దాదాపు 5 లక్షల పరిహారం ఇవ్వమని చెప్పి కలెక్టర్ గారిని కూడా అభ్యర్థించడం జరిగింది. కానీ గతంలో చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి రీతిలో ఒక ప్రభుత్వం ఒక గృహానికి పరిహారం కింద 1,20,000 రూపాయలు మంజూరు చేసినటువంటి సంఘటనలు ఇంతవరకు చరిత్రలో ఎప్పుడూ మనం చూడలేదు. కానీ వారు నష్టపోయినటువంటి విధానాన్ని స్వయంగా చూసినటువంటి ప్రజాప్రతినిధులు కానివ్వండి, అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఈనాడు ఈ నలుగురు పేదలైనటువంటి వ్యక్తులు గృహాలు కోల్పోయిన దానికి 1,20,000 రూపాయలు ప్రతి కుటుంబానికి ఈరోజు మన తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలోని మండల స్థాయి బృందం ఈరోజు వాళ్ళ దెబ్బతిన్నటువంటి కుటుంబాలకు కొన్ని పరిహారం అందడంలో కొంత ఇబ్బంది జరిగింది. అది కూడా మన గౌరవ తహసీల్దార్ గారు ప్రభుత్వ దృష్టికి 6,000 మందికి రెండో విడతలో ఈ యొక్క బియ్యం కానివ్వండి పరిహారం అందించాలని చెప్పి ఆయన ప్రభుత్వానికి నివేదిక సమర్పించడం జరిగింది. అది ఆర్డీఓ గారు కలెక్టర్ గారికి ఆయనకి సమర్పించడం జరిగింది. ఆ వంతుగా కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఎవరైతే నిజంగా ఇబ్బంది పడినటువంటి అర్హులైనటువంటి లబ్ధిదారులకు మా వంతు ప్రయత్నం చేసి వారికి కూడా న్యాయం జరిగేదానికి ఈ ప్రభుత్వం నుంచి తప్పకుండా వాళ్ళకి పరిహారం ఇప్పించే దిశగా మా వంతు ప్రయత్నం మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.